జగనన్న వదిలిన బాణం షర్మిల అని చెప్పుకునేవారు మొన్నటి వరకు, నిన్నటి వరకు. ఇప్పుడు ఆ మొక్క చెప్పుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా ఆయన వదిలిన బాణం ఎటో వెళ్ళిపోయింది, అయిపోయింది, ఆ బాణం గాల్లో కలిసిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం Janasena, టీడీపీ, Pawan కళ్యాణ్, Chandrababu లు వదిలిన బాణం నేను అంటూ పృథ్వీరాజు తెర మీదకి వస్తున్నారు. ఒక రకంగా ఆయన మొన్నటి వరకు వైసీపీలో పనిచేశారు, ఎస్ఈబీసీ చైర్మన్గా కూడా వ్యవహరించారు. తర్వాత ఆయన మీద వచ్చిన వివాదం ఏదైతే ఉందో అందరికీ తెలిసిన విషయమే. దాంతో ఆయనకు ఆయనే స్వచ్ఛందంగా రాజీనామా చేశారు, రాజీనామా చేయించారు. ఒక్కసారిగా వైసీపీకి యాంటీ అయిపోయారు, తర్వాత Janasena లో చేరారు. ఆ ఎపిసోడ్ అంతా తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు, వైసీపీని గద్దె దించడానికి ఆయన తాను ఒక వదిలిన బాణంగా చెప్పుకుంటున్నారు. అంటే ఒక రకంగా షర్మిలతో ఆయన కంపేర్ చేసుకుంటున్నారా, షర్మిల ఆయన ఒకటే అన్నట్టుగా ఫీల్ అవుతున్నారా? అంటే కాంగ్రెస్ పార్టీ కోసం ఎలా అయితే జగనన్న వదిలిన బాణం వచ్చిందో, అలాగే జగనన్న దగ్గర నుంచి ఈ బాణం బయటకు వచ్చి ఇప్పుడు ఆయన్ని గద్దె దించడానికి Pawan కళ్యాణ్, Chandrababu వదిలిన బాణంగా చెప్పుకుంటున్నారు. అసలు కంపేర్ చేసుకోవడానికైనా అర్థం ఉంటుందా? అర్థం పర్థం ఉంటుందా? అసలు షర్మిల గారితో కంపేర్ చేసుకోవడం ఏంటి? వాళ్ళిద్దరికి అన్నచెల్లెలకి ఏదో వివాదాలు ఉండి ఉండొచ్చు, రాజకీయంగా ఏదో జరుగుతూ ఉండొచ్చు, ఎన్ని చూడలేదు, మళ్ళీ కలుస్తారు రేపు పొద్దున్న. ఒకప్పుడు పురంధేశ్వరి గారు అలాగే బయటకు వచ్చారు, మొన్న అవసరమైనప్పుడు Chandrababu నాయుడు గారితో మళ్ళీ కలవలేదా, మాట్లాడలేదా? అందరూ కలిసి మొన్న ఎన్టీఆర్ గారి 100 రూపీస్ కాయిన్ విడుదల చేయలేదా? ఎక్కడ ఇప్పుడు ఎంత కాదనుకుంటే బంధాలు బంధుత్వాలు ఎక్కడ పోతే రాజకీయాలు శాశ్వతమా? రాజకీయాల్లోనే శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు అంటారు. ఇక ఏదో ఇప్పుడు ఏదో అలిగారైనా కోపం వచ్చి బయటకు వచ్చారని మధ్యలో ఎవడో దూరేసి వచ్చేసి నేను ఒక బాణాన్ని, నేను వీళ్ళ వదిలిన బాణాన్ని అంటే ముందు వెళ్ళి వెనక నుండి వాటేసుకోవడం ఎలాగ అది నేర్చుకుంటే బెటర్. ఆ క్లాసులు పెట్టాలి అందరికీ, అంతే తప్ప పర్సనల్గా వ్యక్తిగత విషయాల్లో దూరకుండా రాజకీయాలు చేసుకుంటే బెటర్. ఇప్పుడు షర్మిల గారు అదే చేస్తున్నారు, దానికి వైసీపీ వాళ్ళు కూడా తగ్గట్లేదు, కౌంటర్ ఇస్తున్నారు. మధ్యలో తగుదనమ్మా అని తయారైపోయి నేను ఒక బాణాన్ని, నేను వాళ్ళు వదిలిన బాణాన్ని, వీళ్ళు వదిలిన బాణాన్ని అంటే రేపు పొద్దున్న అదే బాణం ఇచ్చుకుని ఆవిడ పొడిచి పారదొప్పుతాడు. అవసరమా ఇవన్నీ ప్రచారాలు? ఇప్పుడు సోషల్ మీడియాలో ఈయన హడావిడి బాగా ఎక్కువైపోయింది.